Okay boss.
పెదోడా, ఇదంతా ఆడి పనే.
ఇక్కడికి వచ్చే వరకు హ్యాపీగా ఉన్న విక్కీ ఇక్కడికి వచ్చాక డిస్టర్బ్ అవటం నేను తట్టుకోలేను బాబాయ్. ఈ టైంలో ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు. కొన్ని రోజులు మన ఊరు వెళ్ళొద్దాం.
మరి ఉన్నట్టుండి ఊరెందుకని సిన్నోడు అడిగితే ఏం చెప్తాం?
జరిగిందేదో జరిగిపోయింది. తమ్ముడొస్తేగానీ లక్ష్మీ నరసింహస్వామి యాగం చేయనని వాయిదా వేస్తూ వచ్చావు. మొక్కు తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది. వెంటనే యాగం జరిపించు రాజారాం.
తప్పకుండా చేస్తాను గురుగారు.
తదాస్తు.
మా తమ్ముడు చేసుకోబోయే అమ్మాయి భైరవి.
నమస్కారం.
శుభం. చూడు నాయనా, ఎలాంటి విఘ్నాలు వచ్చినా ఈ యాగాన్ని పూర్తి చేయించాల్సిన బాధ్యత నీది.
బాస్
ఓకే మాస్, మళ్ళీ కలుస్తా.
సరే బాస్. బాస్, ఆ బిహారీ గ్యాంగ్ మన ఇంటి మీద అటాక్ చేసింది మీకోసం కాదు బాస్, మీ అన్నయ్య కోసం.
మరి అన్నయ్య కోసమా?
కంప్లైంట్ ఏముంది సార్, ఎన్నైనా తీసుకోగలను, కానీ యాక్షన్ మాత్రం తీసుకోలేను.
మీరు జీకేతో పెట్టుకుంటే పోలీసులు, పొలిటీషియన్స్ కాదు, మీకు సపోర్ట్ చేయడానికి ఎంటైర్ సిస్టంలో ఎవడు లేడు.
ఎవడ్రా జీకే?
మీ ఊర్లో పాపారావు ఒకరున్నారంటగా బాస్, వాడు అల్లుడు ఈ జీకే.
పాపారావా?
రాజారాం, నువ్వెంత యాగం చేసినా నీ యోగం మారదయ్యా. ఎందుకంటే నీ తలరాత ఈ నరసింహుడి చేతిలో లేదు, నా అల్లుడు జీకే చేతిలో ఉంది. నీ చుట్టూ ఉన్న ఈ కెమెరాలు నువ్వు చేసే ఈ యాగాన్ని కవర్ చేయడానికి రాలేదు. నువ్వు చెప్పే ఒక్క మాట, ఆ ఒక్క మాట కోసం ఎదురు చూస్తున్నాయి.
మన వాళ్ళు చంపడానికి ఆల్రెడీ గ్యాంగ్ దించారంట బాస్. ఎప్పుడు ఎటు నుంచి అటాక్ చేస్తారో ఎవరికి తెలియదు.
ఆ మాట చెప్పకపోతే నీ చావు ఎటువైపు నుంచి వస్తుందో నీకు తెలియదు, అది ఎంత భయంకరంగా ఉంటుందో నాకు తెలియదు.
యాగం జరిగే చోట పంచభూతాలు కదిలొస్తాయి.
అవి నా చుట్టూ ఉన్నంత వరకు మీరెవ్వరూ ఏం చేయలేరు.
ఓ, నిన్ను కాపాడడానికి భూమి చీలుతుందా, ఆకాశం కూలుతుందా, నీరు ముంచేస్తుందా, గాలి ఆర్పేస్తుందా?
అవసరమైనప్పుడు అన్నీ కలిసి ఉగ్ర రూపంగా మారతాయి.
రేయ్, ఇక్కడ మంగళవాద్యాల సౌండ్ తప్ప ఇంకో సౌండ్ వినిపించకూడదు. ఎవడి మీద డౌట్ వచ్చినా వాడిని వదలద్దు. ఆ నా కొడుకులు మనల్ని టచ్ చేసే లోపే వాళ్ళని లేపేయాలి.
దాని పేరే నరసింహ అవతారం. రావాల్సినప్పుడు ఏదో ఒక రూపంలో చీల్చుకుని వస్తాడు.
జై లక్ష్మీ నరసింహస్వామి.
బాస్, అన్నయ్య బాబాయ్ సేఫ్. వదిన వాళ్ళు ఎక్కడున్నారో తెలియట్లేదు బాస్.
జనని, ఇదంతా వ్లాగ్ చేస్తే బాగుండేమో.
ఆ గిన్నెలోకి సర్దించు. అన్ని కొలత ప్రకారమే వేశాంగా, సరిపోతుందిలే.
వదినా, మీరు తొందరగా యాగం దగ్గరికి వెళ్ళండి, పూర్ణాహుతి టైం అయింది.
పని కావలేదు, ప్రసాదాలు చేసేవాళ్ళు కూడా రాలేదు, టైం లేదు.
నేను చూసుకుంటా, వెళ్ళండి వదినా. నేను చూసుకుంటా కదా, మీరు వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, తొందరగా వెళ్ళండి.
ఇంకెక్కడున్నారా చెప్పు.
మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టకూడదు, త్వరగా కానివ్వండి రా. రే ఏసేయండి రా.
నువ్వు
బ్రదర్ ఆఫ్ రాజారాం. రాముడికి లక్ష్మణుడు, హనుమంతుడు అని ఇద్దరుంటారు. ఆ ఇద్దరిని కలిపితేనే నేను. రేయ్, అమాయకంగా ఉన్నాడు, బెదిరిస్తే వంగుతాడు, మంచోళ్ళ ఉన్నాడు, భయపెడితే లొంగుతాడు, ఒంటరిగా ఉన్నాడు, తల దించుతాడు అనుకుంటే తప్పు. ఆయనకు ఒక తమ్ముడున్నాడు, అన్నంటే పిచ్చున్నాడు. వాడు మాటిస్తే నిలబడతాడు, కాదంటే కలబడతాడు, బెదిరిస్తే తిరగబడతాడు, భయపెడితే చంపేస్తాడు. ఏదో మాట చెప్పు మాట చెప్పు అని తిరుగుతున్నారంట. చిన్నప్పుడు ఒక లైసెన్స్ కోసం నీ గోడం తగలబెట్టి తీసుకెళ్ళినోడ్ని. అలాంటిది నా అన్న జోలికొస్తే వాణ్ణి వాడి సామ్రాజ్యాన్ని నిలబెట్టి తగలబెట్టేస్తా. చెప్పు నీ అల్లుడు జీకేకి. రేయ్, నేను హైవేలో డేంజర్ జోన్ బోర్డు లాంటోణ్ణి. వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా స్పీడ్ తగ్గించకపోతే చావు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. దాని పేరే విక్కీ.
అల్లుడు,
వాడికి తమ్ముడున్నాడని నాకెందుకు చెప్పలేదు?
అది
మొత్తం ప్లాన్ పాడు చేశాడు.
చిన్న వయసులోనే పారిపోయాడు. ఇలా తిరిగొచ్చి భయపెడతాడని నేను ఊహించలేదు.
వాడు తమ్ముళ్ళ లేడు, టర్మినేటర్లా ఉన్నాడు. వాడి బలమేంటి, బలహీనత ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఏంటి, నెట్వర్క్ ఏంటి, అన్న మీద అంతటి ప్రేమేంటో తెలుసుకో. నువ్వేం చేస్తావో, ఎక్కడికి వెళ్తావో నాకు తెలీదు. మళ్ళీ వాడి మొత్తం డీటెయిల్స్ తోనే నువ్వు నాకు కనిపించు.
Okay sir.